Hello everyone. Welcome to my channel MNT Kids Videos. ఒకరోజు పెద్ద సరస్సులో మూడు చేపలు జీవించేవి. వాటి పేర్లు సుమతి, కాలమతి మరియు మందమతి. ఆ మూడు చేపలు కూడా మంచి స్నేహితులు. కానీ వాటి స్వభావాలు మాత్రం భిన్నంగా ఉండేవి. సుమతి చాలా తెలివైనది. సమస్యలకంటే ముందే పరిష్కారాలను ఊహించి ముందస్తు చర్యలు తీసుకోవడం దాని అలవాటు. కాలమతి కొంచెం బద్ధకం, అయితే పరిస్థితి వచ్చే వరకు ఏమీ చేయదు. సమయానుకూలంగా చర్య తీసుకుంటుంది. మందమతి మాత్రం అతి నిర్లక్ష్యమైనది. ఎప్పుడూ "ఏమీ జరగదు, మనకి ఎటువంటి ప్రమాదం రాదు" అని అనుకుంటూ కాలం గడిపేది. సరస్సు చాలా పచ్చగా ఉండేది. అందులో హాయిగా జీవించే చేపలు, తాబేళ్లు ఆనందంగా ఉండేవి. ఒకరోజు వేసవికాలం ఉదయం ఇద్దరు మత్స్యకారులు ఆ సరస్సు పక్కన వచ్చి నిలబడ్డారు. వారిద్దరూ మాట్లాడుకుంటూ, "ఈ సరస్సులో ఎన్నో పెద్ద చేపలు ఉన్నాయి. రేపు పొద్దునే వచ్చి పట్టుకుందాం" అని నిర్ణయించుకున్నారు. ఆ మాటలు ఈ మూడు చేపలకి కూడా వినిపించాయి. సుమతి వెంటనే తన మిత్రులతో మాట్లాడుతూ, "బాధ్యతగా ఆలోచిద్దాం. మనకి ప్రమాదం దగ్గర పడుతోంది. మనం వెంటనే ఈ సరస్సు వదిలి మరో ఆరడుగులు దూరంగా ఉన్న పెద్ద సరస్సుకు వెళ్ళిపోవాలి." అలా చెప్పి సుమతి నిదానంగా నీటిలో పడి మరో సరస్సు వైపు ఈదుకుని వెళ్ళిపోయింది. కాలమతి మాత్రం కొంచెం ఆలోచించి, "అవును, మత్స్యకారులు రేపు వస్తారు. కాని నేను ఇప్పుడే వెళ్లాల్సిన అవసరం లేదు. రేపు ఉదయం వస్తే ఏదైనా మార్గం చూద్దాం" అని అనుకుంది. మందమతి మాత్రం అసలు ఆలోచించలేదు. "ఈ సరస్సు చాలా బాగుంది. నేను ఎందుకు నా ఇల్లు వదిలి వెళ్ళాలి? ఎవరూ మనకి హాని చేయలేరు" అని గర్వంతో మిగిలిపోయింది. మరుసటి రోజు ఉదయానికి మత్స్యకారులు వచ్చారు. వాళ్లు వలలు విసిరి ఎక్కువ చేపలను పట్టుకోవడం ప్రారంభించారు. కాలమతి ఆపదను చూసి వెంటనే తెలివిగా తానే చనిపోయినట్లు నటించింది. మత్స్యకారులు దాన్ని నిజంగా చనిపోయిందిగా భావించి నీటిలోకి విసిరేశారు. దాంతో అది వెంటనే నీటి లోతుల్లోకి దూకి అక్కడి నుండి ఈదుకుని వెళ్ళిపోయింది. కాని మందమతి ఎంత ప్రయత్నించినా వలలో చిక్కుకుపోయింది. దురదృష్టవశాత్తు అది మత్స్యకారుల చేతికి పడింది. చివరికి మత్స్యకారులు దాన్ని పట్టుకుని తీసుకెళ్లారు. నీతి: సమయానికి ముందే ఆలోచించి సరైన చర్య తీసుకున్నవారే అపాయాల నుండి తప్పించుకోవచ్చు. అహంకారం, నిర్లక్ష్యం మనకు పెద్ద పెద్ద ప్రమాదాలను తెచ్చిపెడతాయి.